Hi friends, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి మహిళకు కొన్ని వంటింటి చిట్కాలు అయితే డైలీ లైఫ్లో కావాలి. దాన్ని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. వీడియోకి అయితే వెళ్తాం రండి. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ వన్, శనగలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఒక్కొక్కసారి అయితే పురుగులు పడిపోతుందని, ఈ పురుగులు పడిపోకుండా ఎక్కువ రోజు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడైతే పసుపు కొంచెం తీసుకోండి. తీసుకున్న శనగల పైన కొంచెం వేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత బాక్స్ అయితే టైట్గా మూత పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజుల్లో పురుగులు పడకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ టిప్ టూ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక చాక తీసుకొని వేడి చేసుకోండి. తర్వాత అయితే ఒక వాటర్ can తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే చాక అయితే వేడిగా ఉండాలి. ఇలా అయితే చాకలు అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలి. మనం అయితే టూల్స్ అయితే ఎక్కడైనా అక్కడ పెట్టేస్తాం దాన్ని. ఇలా ఒకసారి పెట్టి చూడండి, మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. సేఫ్టీగా ఉంటుంది. మనము ఎక్కడ ఎక్కడ వేయకుండా ఇక్కడ సేఫ్టీగా పెట్టుకోవచ్చు. చాలా అందంగా కూడా కనిపిస్తుంది చూడండి. ఇలా వేసుకొని బాటల్ మూత క్లోజ్ చేసి పెట్టుకోండి. చూడండి ఇలా ఉంది, ఎక్కడైనా అక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ ఉంటే ఇలా టైట్గా అయితే వేసుకోండి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూడండి చాలా అందంగా అయితే కనిపిస్తుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ త్రీ అయితే ఇప్పుడైతే స్టవ్ అయితే మనము ఇలా జరిపించినప్పుడు ఇక్కడైతే ఈ కాళ్ళు అయితే డ్యామేజ్ అవుతుందని, ఇది డ్యామేజ్ కాకుండా ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడైతే వాటర్ can మూతలు ఉంటుందని అది తీసుకోండి. ఒక బోర్డు తీసుకోండి. చూడండి ఇలా అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్ చూడండి ఇలా అయితే బోర్కు ఇలా పెట్టండి. వాటర్ can మూత తీసుకొని ఇలా గ్యాస్ స్టవ్కి అయితే బోర్కి అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనము గ్యాస్ స్టవ్ కడిగినప్పుడు ఇలా ఈడ్చుకుంటాం దాన్ని, అప్పుడైతే డ్యామేజ్ అవుతుందని. ఇలా ఒకసారి పెట్టి చూడండి, డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మిరపపొడి అయితే ఒక్కొక్కసారి అయితే మిరపపొడిలో పురుగులు పడిపోతుందని, మిరపపొడి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నా, అదైతే కొంచెంగా ఉందని హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా ఒక వన్ స్పూన్ తీసుకోండి. వేసుకొని ఇలా బాగా కలుపుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. పురుగులు పడకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి.
ఇప్పుడైతే ఇలాంటి పర్సు ఉంటే తీసుకోండి, ఇలాంటి పర్సు తీసుకోండి. తర్వాత మనము ఇలాంటి బ్యాగ్ అయితే ఎక్కడైనా అక్కడ తీసుకువెళ్తాం దాన్ని. అప్పుడు చేతులు అయితే పర్సు అయితే తీసుకువెళ్తాము, అది సేఫ్టీగా లేకుండా ఉంటుంది. చూడండి, పర్స్ తీసుకొని అయితే పిన్ను చూడండి ఇలా తీసుకొని బ్యాగ్ అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే మనము కూరగాయలు తీసుకువెళ్ కూరగాయలు తీసుకొచ్చినప్పుడు ఇలా బ్యాగ్ అయితే తీసుకువెళ్తాం దాన్ని. ఇలా ఒకసారి పర్సున పిన్ని వేసి ఇలా పెట్టుకోండి. చూడండి, డబ్బులు అయితే ఇలా పెట్టుకోవచ్చు, మనకైతే సేఫ్టీగా ఉంటుంది. చూడండి, ఎక్కడైనా అక్కడ తీసుకోవచ్చు, కూరగాయలకు మార్కెట్కి తీసుకువెళ్తాం దాన్ని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అందంగా ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి, టిప్ అయితే చూస్తాం రండి. మల్లెపూలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. మల్లెపూలు తీసుకున్న తర్వాత చూడండి, ఇది అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడైతే ఒక బాక్స్ ఉంటే తీసుకోండి, స్టీల్ అయినా ప్లాస్టిక్ అయినా ఏదైనా ఒక బాక్స్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలాంటి పేపర్ను లే తీసుకోండి. ఇలాంటి పేపర్ పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే తీసుకోండి. తర్వాత మల్లెపూలు ఇలా అయితే రౌండ్గా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే తర్వాత అయితే కొంచెం బియ్యం ఉంటే కొంచెం వేసుకోండి. బియ్యం గింజలు వేసుకుంటే ఎక్కువ రోజులు అంటే నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వేసుకొని కవర్ అయితే పైన పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఎక్కువ రోజులు అయితే ఒక పది ఇరవై రోజులు అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి, టిప్స్ సిక్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఒక టమోటా ఉంటే తీసుకోండి. ఒక హాఫ్ టమోటా తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో టమోటా గుజ్జు అయితే ఇలా అయితే తీసుకోండి. చూడండి, టమోటా గుజ్జు ఇలా సపరేట్గా చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా అయితే చేసుకోండి. ఇప్పుడు ఇలా టమోటా గుజ్జు అయితే సపరేట్గా చేసుకోండి. టమోటా గుజ్జు సపరేట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే పసుపు కొంచెం వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కర్పూరం తీసుకోండి. కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. ఇలా అయితే పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీపానికి ఒత్తులు పెడతాం దాన్ని, ఆ ఒత్తి అయితే పెట్టుకోండి. తర్వాత దీపానికి వే వేసుకుంటాం దాన్ని, ఆ నూనె అయితే కొంచెం వేసుకోండి. కొబ్బరి నూనె ఆ నూనె కొంచెం వేసుకోండి. తర్వాత అయితే లవంగం ఒక టూ త్రీ పెట్టుకోండి. చూడండి, లవంగం అయితే టూ త్రీ అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే అంటించుకోండి. మన ఇంట్లో ఎక్కువగా దోమలు ఉందా, ఇలా ఒకసారి దోమలు ఈగలు ఎక్కువగా ఉందా, ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. దోమలు అయితే అప్పటికప్పుడే చనిపోతుంది. చూడండి, ఇలా తీసుకొని ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. దోమలు అయితే ఉంటే అప్పటికప్పుడే అయితే చనిపోతుంది. చూడండి, ఇల్లు అయితే ఇది చూపియాలి, ఇల్లంతా రూమ్ అంతా బెడ్రూమ్ అంతా ఇలా అంతా చూపియండి, అప్పటికప్పుడు అయితే చనిపోతుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి.
ఇప్పుడైతే మనము ఎంత కడిగినా కూడా సింక్ అయితే ఇలా ఉప్పు నీటి కర ఉండిపోతుందని, ఇలా స్మెల్ ఒక బ్యాడ్ స్మెల్ ఉంటుంది, దోమలు ఎక్కువగా వస్తుంది, ఇలా ఉంటే కాక్రోజులు ఎక్కువగా ఉంటుంది. ఏ సింక్ క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడు చూడండి, ఒక బౌల్ తీసుకోండి. తర్వాత అయితే వంట సోడా ఇడ్లీకి చూస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. విమ్ జెల్ అయితే తీసుకున్నాను. విమ్ జెల్ లేకపోతే షాంపూ ఉంటే తీసుకోండి, విమ్ జెల్ ఉంటే తీసుకోండి, లేకపోతే షాంపూ ఏదైనా షాంపూ తీసుకోండి. తర్వాత అయితే ఒక హాఫ్ లెమన్ కట్ చేసి లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. తర్వాత అయితే ఒక స్పూన్ చాకాన్ని తీసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత చూడండి, మా సింక్ ఎంత కడిగినా కూడా ఉప్పు నీటి కర ఇలా ఉండిపోతుంది. డైలీ కడిగితే కూడా ఇలా ఉప్పు నీటి కర అయితే ఉండిపోతుంది. ఇప్పుడు లెమన్ తొక్క తీసుకొని సింక్కి అయితే ఇలా అప్లై చేసుకోండి. ఒక్కసారి అయితే క్లీన్ చేసి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇదే అయితే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. చూడండి, ఎంత ఉప్పు నీటి కర సింక్ ఉన్నా కూడా ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు లెమన్ తొక్కుతో సింక్ అంతా ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని చూడండి, ఇప్పుడైతే బాగా అప్లై చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే ఎప్పుడు పెట్టినా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలానే వదలండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత కొంచెంగా కోల్గేట్ పేస్ట్, మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ కొంచెం తీసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, మన సింకు ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా తల తల మెరిసిపోతుంది. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఒకే ఐదు నిమిషాలు ఉంటే చాలు. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. నేనైతే వీడియో అయితే ఎక్కడ స్లిప్ లేదు చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మనకైతే సింక్ అయితే నీట్గా ఉండాలి, బ్యాడ్ స్మెల్ లేకుండా నీట్గా ఉండాలి. నీట్గా ఉంటుందా మంచిది మనకైతే. చూడండి, ఇప్పుడైతే కడుక్కున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. చూడండి, ఇప్పుడైతే సింక్ అయితే ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Bye friends.